Good morning. హాహా, ఏంటి పొద్దున్నే బియ్యం చూపెడుతుంది అనుకుంటున్నారా? ఈ బియ్యం వంట చేయడానికి కాదండి, జావ కాయడానికి. బియ్యాన్ని చక్కగా వేడి నీళ్ళల్లో మరిగేసి ఎండబెట్టి కొద్దిసేపు ఆరిపోయినాక మిక్సీ పట్టుకోవాలండి. గిన్నెకు బరుసుగా కొంచెం లైట్గా బరుసు బరుసుగా పట్టుకొని ఇట్లా జ్వరం వచ్చినప్పుడు జావ కాసుకొని తాగితే చాలా మంచిదండి. ఒక గిన్నె నీళ్ళు పెట్టుకొని వేడి చేసుకొని చక్కగా సాల్ట్ వేసుకొని చాలా మరిగిపోయాక మనం కలిపి పెట్టుకున్న బియ్య పిండిని అల్ల పోసుకోవాలండి. అది మరిగినప్పుడు మీకు బాగా కొంచెం గా కారంగా ఘాటుగా కావాలి. ఫీవర్ వచ్చినప్పుడు జలుబు దగ్గు ఉంటుంది కదండి, దానికోసం కావాలనుకుంటే మిరియాల పొడి కొంచెం వేసుకోండి, లేకపోతే లేదంతే. వేడి వేడిగా జావని కాసుకొని ఇలా పొద్దున్నే తాగితే జ్వరం వచ్చినప్పుడు ఫుల్ ఎనర్జీ ఉంటుందండి. ఏదైనా జర్నీ చేసి వచ్చినా కూడా ఇలాంటి కాసుకొని తాగొచ్చండి. ఇలాంటి జావా మా చిన్నప్పుడు ఎప్పుడో ఒకసారి జ్వరం వస్తే మా అమ్మ కాసి పోసిందండి. ఇలా తాగడం వల్ల మంచిది. అన్నం తినకుంటుంటాం కదండి, నోరుకు ఏం తినాలన్నా తినిపి తినాలనిపించదు కాబట్టి ఇలా జావా కాసుకొని తాగాలి. ఇది పాతకాలం వాళ్ళకి తెలుస్తుందండి బియ్యం జావా.